Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ తెలుసుకునే ముందు ఈ బంగార బంగారం తెలిసిందే కదా ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. మళ్ళీ బంగారం అయితే కనుక తగ్గుముఖం అయితే పట్టింది. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయన్నమాట. ఎంతవరకు తగ్గాయి జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ ధరలు అలాగే ఉంటాయి. ఈ జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ గ్రామ్ మీద నలభై నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద నాలుగు వందలు తగ్గింపు ధర చేసుకుని ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద నలభై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద నాలుగు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల యాభై రెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయన్నమాట. ఇంకా అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ మీద రెండు వేలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది కేజీ వెండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.